కళ్యాణకర్త ఉద్ధారకర్త వరదాభవంతు క్షేత్రపాలకి దేవీ జగన్మాత కాళికాది వచ్చేసి దుష్టస్య పరమేశ్వరి రుద్రాణి కాళిని కపాలిని చండికాయోగిని రుద్రాశక్తి క్రియాశక్తి మంత్రాశక్తి స్వరూపిణి ఎంత తంశ్వన నైవేద్యం. ఓం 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 శాంతి శాంతి శాంతి. ఓం క్షేత్రపాలకస్య పరమేశ్వరుభ్యో నమః. పతంజిత్వాభ్యో నమః. అడ్డమా నీళ్ళు ఆరగించాలి కొబ్బరికాయ కొట్టి అమ్మవారు మంచి చాగ పెట్టేసింది. బలో వారాహి మాతాకి. బలి నైవేద్యం నివేదన చేసాము. అమ్మవారి సురాపారక ప్రియ స్వరూపిణి. తొమ్మిది రోజులు ఏం చేసేది అమ్మ ఈ బలి కోసమే. ఏ యజమానైతే, ఏ కార్యకర్త అయితే, ఏ భక్తుడైతే ఈ యొక్క బలి నైవేద్యాన్ని అమ్మవారికి నివేదిస్తాడో ఆమె సంతృప్తి ఎత్తి కార్యసిద్ధి అవుతారు. మనం ఏది అనుకుంటే అది కూడా అనుగ్రహిస్తుంది. అటువంటి వారాహిదేవికి ఈ రోజున మనము ఈ కార్యక్రమంతో ఇప్పుడు మరికొద్ది క్షణాల్లో పూర్ణాహుతి కార్యక్రమం. కాళ్ళు కడుక్కోండి స్వామి, గుమ్మడికాయ కాలు చేతులు కడుక్కోండి. మీరు ఎక్కడ వాళ్ళు అక్కడ నిలబడాలి. అమ్మ ఎక్కడికి వెళ్తున్నారు? ఆ తర్వాత నీకు ఏం తెలిసిన అందరికీ అవకాశం, టైం ఇస్తా, సమయం ఇస్తా, అన్ని ఇస్తాను. ఈ కుక్క కార్య అస్యా పరమేశ్వరి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే. సురేష్ అన్న వాళ్ళతో పాటు ఆయన కూడా వస్తారు. వీళ్ళందరూ మళ్ళీ పెద్ద మనుషులు. ఎక్కడ బోనాలు శుక్రవారం నాడు కార్యక్రమం.
తస్య బలాని తపసాం గంగమాయాంతరాయ
అమ్మ మొంటే వాయినం తీసుకోండి. వాళ్ళు కార్యకర్తలు మాత్రమే, మిగతా ఎవరు కాదు.
ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేషు కీర్తిర్మధ్యం దదాతు మే గృహాత్ గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరిషేః ఈశ్వరీం సర్వమేర్వినశదో మనసః కామమాకోతిం వాచ సత్యమశీమహే పశూనాకరూపమన్నస్య మయి శ్రీశ్వేతాం భవ కర్దమ శ్రియం వాసే మే కులే మాతరం.
అంబా పరమేశ్వరి మాతాకి హర నమ పార్వతీపతే హర హర మహాదేవ. ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
హరే వాం చెప్పండి. అది ఓం పూర్ణమదం పూర్ణమిదం పూర్ణ ముదచ్యతే పూర్ణస్య పూర్ణమేవ వశిష్యతే. ఓం సర్వం వై పూర్ణగం స్వాహ. ఓం సర్వం వై పూర్ణగం స్వాహ. ఓం సర్వం వై పూర్ణగం. పూర్ణమదం పూర్ణమిదం పూర్ణ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. వారాహి పరాంబికా మాతా.
స్వాహా.
ఖాళీ యజమానులు మాత్రమే నెయ్యి
ఘృతేన స్వాహా. అగ్నయే సప్తపతయే ధన్నమమ.
స్వాహ స్వాహ. నమస్కారం చేసుకోండి. మామ ఇది హోమ సంపూర్ణత సిద్ధ్యర్థం బలో వారా బలో వారాహి అంబికా మాతా దుర్గా మాతా. అటువంటి అమ్మవారికి శక్తిగా చెప్పట్లు. స్వామి ఏది కొట్టినా తొట్టలే పడుతుంది. ఇక్కడ అచ్చి నుంచి ఎక్కడ కొట్టినా కనీసం అచ్చి నుంచి కొన్న ఎన్ని కొబ్బరికాయ పడితే అన్ని తొట్టలే పడుతుంది. అంటే రంగేని అమ్మవారి తీర్థప్రసాదం తీసుకుంటూ కఠినమైన దీక్ష చేస్తూ ఇంతవరకు కూడా స్వామి పాదరక్ష వేసుకుంది. ఎప్పటి నుంచి? గత సంవత్సరం నుంచి ఇప్పటి వరకు కూడా పాదరక్షలు వేసుకోలేదు. ఎవరి కోసము? ఇప్పటి వరకు కూడా పాదరక్షలు వేసుకోకుండా వారాహిదేవి యొక్క సంపూర్ణ ఉపాసన చేస్తూ ఈ రాజ్య పరిపాలన INDOOR పట్టణాన్ని పరిపాలించాలని చెప్పేసి గట్టిగా సంకల్పం చేసుకొని.
ఇటో చుక్కను జోడు నట చంద్రుని జోడు మరి నిల్లను జోడు భగవానిని జోడే ఓ బంగారు తల్లి, ఇదే హారతి గైకో ఓ బంగారు తల్లి. పంచ బాండవు నడమ పంచ బాండవు నడమ ద్రౌపది వైద్య జననీ ఓ బంగారు తల్లి, ద్రౌపది వైద్య జననీ ఓ బంగారు తల్లి. జటో చుక్కను జోడు నట చంద్రుని తల్లి, ఇదే హారతి గైకో ఓ బంగారు తల్లి. INDOOR జిల్లాలోన INDOOR జిల్లాలోన కోట గల్లి నందు కోట గల్లి నందు లల్బార్ పార్కులోన లల్బార్ పార్కులోన వెలసి ఉన్నావమ్మ ఓ కన్నమ అందాల మాలాం కృపయాల మాలాం దివ్యంబరాగత దివ్యంబరాయ నమ శివాయ నమ శివాయ కరపూర గౌరం కరుణావతారం సంసారసారం మృగేంద్రహార సదావదత్తం హృదయహరందే. నెక్స్ట్ పుట్టమైసమ్మ. ఓం నీ చుట్టూ మీరే ఎక్కడున్నారు అక్కడే మూడు సార్లు ప్రదక్షిణ చేయండి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తానే ప్రదక్షిణం ప్రదక్షిణం పదే పదే పాపోహం పాప కర్మాణం పాపాత్తం పాపసం భవ త్రాయి మాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి తమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వర. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వర మహేశ్వరి యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్సు మే సమస్త రాజోపచార సమర్పయామి. సర్వ అపరాధ క్షమస్వహ. తెలిసి గాని తెలియక గాని మేము చేసినట్టి చేస్తున్నటువంటి సకల విధములైన తప్పు ఒప్పులను మన్నించి సదా కాపాడుము, రక్షించుము. పాహిమాం రక్షమాం రక్షమాం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం బలో జగచ్చండి మాతాకి, అంబా పరమేశ్వరి మాతాకి. యదా యదా స్థానగమనస్య నమః పునరాగమనాయ చ పునరాగమనాయ చ పునరాగమనాయ చ. బలో వారాహి పరాంబికా మాతాకి. ఆ అమ్మవారి దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః
दैवी स्वस्तिरस्तुनः स्वस्तिर्मानुषेभ्यः ऊर्ध्वं जिगातु भेषजो शन्नो अस्तु द्विपदे शं चतुष्पदे।
శన్నా అస్తద్విపదే చంచతుష్పదే.
ॐ शान्ति।
ఓం శాంతి.
శాంతి పురుషాణః అశ్వపూర్వామృతమధ్యామస్తినాథ ప్రభోదనే శ్రియం దేవీముపహ్వయే శైర్మా దేవి నాశయామ్యః అభూతమసమృద్ధిం చ సర్వాన్ నిర్మితమైగ్రహాద్ గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరిష్యే ఈశ్వరీం సర్వభూతానాం తామేవ
నాశయామ్యహ అభూతేమ సమృద్ధిం చ సర్వాం నిర్ణుత మే గృహాత్ గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరిష్యే ఈశ్వరీఘం సర్వభూతానాం తామివోపహ్వయే శ్రియా.
శ్రీ భుజత బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురే తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుఃకీర్తిం ప్రదాం దదః భాగధేయైనైవైనం ప్రణయతే బ్రాహ్మణ పౌరుషేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వో దేవతాః సర్వాభిరేవేణం దేవతా విరుద్ధరతే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
హస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసుధాయ మాన్యై ప్రమోదమాన్యై రభిమన్యమాన్యై పుత్రై పౌత్రై శ్రీవర్ధతాం దీర్ఘామాయురస్తు.
వారాహి పరిపూర్ణానుగ్రత ఇష్టకామ్యాత సిద్ధిరస్తు.
తథాస్తు
తథాస్తు
మాత బంగారు మైసమ్మ దేవతానుగ్రత సిద్ధిరస్తు.
తథాస్తు
మాత యోగ్యత దినదినాభివృద్ధిరస్తు.
తథాస్తు
ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు.
తథాస్తు
సకలాభిష్ట మనోసంకల్ప సిద్ధిరస్తు.
తథాస్తు
బ్రాహ్మణాశీర్వచనామనుగ్రత సిద్ధిరస్తు.
తథాస్తు
దేవతా కులదేవత గురుదేవత పరిపూర్ణ అనుగ్రత సిద్ధిరస్తు.
తథాస్తు తథాస్తు తథైవాస్తు తథైవాస్తు.
తథాస్తు తథాస్తు తథాస్తు.
వారాహి మాతాకి. లోక కళ్యాణార్థం ప్రజలందరూ కూడా సుభిక్షంగా సంతోషంగా ఉండాలని, రైతులు మంచి పంటలు పండించాలని
అమ్మ అందరు కూడా భోజనం ఉంటుంది ఇక్కడ. అమ్మ అమ్మవారి ప్రసాద వితరణ ఉంటుంది, వితరణ చేయాలి.
ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు ఈరోజు దేశవ్యాప్తంగా అనేక చోట్ల అమ్మవారిని నవరాత్రులలో అభిషేకాలు, పూజలు, పునస్కారాలు మరియు హోమము. కోటగల్లిలోని బంగారు మైసమ్మ ప్రాంగణంలో గత సంవత్సరము మాదిరే ఈ సంవత్సరం కూడా రాజేందర్ రాజేందర్ స్వామి వారి ఆధ్వర్యంలో మరియు కమిటీ సభ్యులు, కోటగల్లి సోదర సోదరిమణులు, ముఖ్యంగా మా అక్క చెల్లెళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు చివరి రోజు పూర్ణాహుతి కార్యక్రమం. రోజు కూడా అంగరంగ వైభవంగా కోటగల్లీలో ఒక మాట చెప్పాలంటే రోజు కూడా గత తొమ్మిది రోజుల నుంచి ఒక పండుగ. అమ్మవారి ప్రొద్దున అభిషేకాలు, మళ్ళీ సాయంకాలము పూజ పూజలు మరియు హోమము. మా అక్క చెల్లెళ్ళకు రేపటి నుండి ఒక రెండు రోజులు తోచ తోచదు గుడిగా. ఆ అమ్మవారి ఆశీర్వాదం ఉంటే అన్నీ కూడా సమకూరుస్తాయి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. మరి ఒక్కసారి
సందీపమ్మ, సాయి.
చింతకాయల రాజేంద్ర స్వామి నిస్వార్థంగా, నిష్పక్షపాతంగా ఏది కోరుకోకుండా సమాజ సేవనే లోక కళ్యాణము, అందరూ బాగుండాలి, ప్రజలందరూ బాగుండాలి, సమాజం బాగుండాలనే సంకల్పంతో చేసిన ఈ నవరాత్రి కార్యక్రమాలు అద్భుతంగా ఈరోజు పూర్ణాహుతి కార్యక్రమం ముగింపబడ్డది. ఈరోజు పొద్దున అభిషేకంతో ప్రారంభమై పూర్ణాహుతి తర్వాత ఇప్పుడు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించబడతా ఉంది. వారికి, వారి కుటుంబ సభ్యులకు ఆ అమ్మవారి ఆశీర్వాదము, దాంతోపాటు కోటగల్లి వాసులు, ఎందుకంటే కోటగల్లి అంటేనే అమ్మవారికి జగదంబ మాతకు ఒక అడ్డ. ఇటు బంగారు మైసమ్మ, అటు కోట మైసమ్మ, ప్రతి సంవత్సరం కూడా వారాహి నవరాత్రి ఉత్సవాలు ఈ విధంగా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాన్ని ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారాహి మాతాకి శ్రీ మాత్రే నమః.
కోటమైసమ్మ మాతాకి జై.